నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture యూట్యూబ్ ఛానల్. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా పత్తి నాటిన మొదటి 30 రోజుల్లో చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అది మొదటి స్ప్రే అయినా సరే, మొదటి ఎరువులైనా సరే, గడ్డి మందులైనా సరే, అన్నీ కూడా ఎప్పుడు స్ప్రే చేయాలి, ఎప్పుడు ఎరువులు పెట్టుకోవాలి, గడ్డి మందులు ఎప్పుడు స్ప్రే చేయాలి, ఏవి స్ప్రే చేయాలని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేయండి, ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చాలా చోట్ల మనకు పత్తులు అనేది నాటడం అయితే జరిగిందనమాట. నాటని వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా వీడియోని కూడా సేవ్ చేసుకొని పెట్టుకోండి, మీరు మీకు ముందు ముందుగా ఉపయోగపడడానికి ఆస్కారం అయితే ఉంటుంది. చాలా చోట్ల 20 నుంచి 30 రోజుల దాకా మన పత్తులు అనేవి అయినాయి కాబట్టి చాలా మంది రైతులు ఈ మొదటి స్ప్రే కానీ మొదటి దఫా ఎరువులు కానీ ఏ వేసుకోవాలని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో కంప్లీట్గా చూస్తే మీకు ఒక మంచి అవగాహన అయితే వస్తుంది. అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది పత్తి రైతులకు సంబంధించింది. దాంట్లో జాయిన్ అవ్వాలనుకున్న రైతులు అయితే ఖచ్చితంగా మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు దాంట్లో మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మన యొక్క నెంబర్ కూడా దాంట్లో ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా దాంట్లో మీరు నాకు మెసేజ్ చేసినా కూడా కంప్లీట్గా మీకు ఎప్పటికప్పుడు ఏ మందులు స్ప్రే చేసుకోవాలి ఎలాంటి అని చెప్పేసి పూర్తిగా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను అనమాట. అదేవిధంగా తక్కువ పెట్టుబడిలోనే మనము మంచి దిగుబడి వచ్చే విధంగా ఖచ్చితంగా దాని యొక్క ఎనాలిసిస్ కూడా నేను తయారు చేయడం అయితే జరిగిందనమాట. ఆ ప్లానింగ్ ప్రకారం మీకు ఖచ్చితంగా తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి వచ్చే విధంగా మనం మన వంతు ప్రయత్నంగా మనం చేద్దాము. అంటే ఖర్చు తక్కువలో మనకు ఏవి బెస్ట్ మందులు, టెక్నికల్స్ ఏవి బాగా పనిచేస్తానని చెప్పేసి పూర్తిగా వాటి గురించి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అదేవిధంగా ఈ సంవత్సరం నేను కొత్తగా వచ్చిన మందు గురించి కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది కాబట్టి ఆ మందు స్ప్రే చేసుకుంటే కూడా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి దాని గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే తెలియజేస్తాను మీకు. కాబట్టి వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనము తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి వచ్చే విధంగా మనంత ప్రయత్నంగా ఖచ్చితంగా మనం చేద్దాం అనమాట. ఈరోజు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనము పత్తి నాటినా ఖచ్చితంగా 8 నుంచి 10 రోజుల లోపు ఎక్కడైనా మనకి విత్తనాలు మొలవని చోట అయితే కనుక ఖచ్చితంగా గ్యాప్లు ఫిల్అప్ చేసుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన పని అప్పుడైతేనే మనకు పంట ఈక్వల్గా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఈ గడ్డి మందులు అనేది అడుగుతా ఉన్నారు ఎక్కువ శాతము. ఎప్పుడు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి గడ్డి మందుల గురించి అడుగుతున్నారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ గడ్డి మందులు చూసుకుంటే కనుక మనకు పత్తి నాటిన 48 గంటలలోపు తడి ఉన్నప్పుడైతే కనుక మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ స్ప్రే చేసుకున్న మందు వచ్చేసి మనకు స్టాంప్ ఎక్స్ట్రా అని చెప్పేసి ఉంటుంది. లేకపోతే పాండోర్ కానీ చాలా రకాల పెండిమిథాలిన్ అనే టెక్నికల్ ఉంటుంది దీంట్లోన. పానిడా అని చెప్పేసి టాటా కంపెనీలో ఉంటుంది. పెండిమిథాలిన్ 36% రూపంలో ఉంటుంది. ఇదైతే మనకు పత్తి నాటిన 48 గంటల లోపు తడి ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటే మనకు లోపల నుంచి గడ్డి అనేది మొలకోనట్టుగా మనకి అక్కడే ఒక లేయర్ మాదిరిగా ఏర్పడి అక్కడికే గడ్డిని స్టాప్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అన్ని రకాల గడ్డి జాతుల్ని మొలకోకున్నట్టుగా చేయడానికి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది కాబట్టి పత్తి నాటిన 48 గంటల లోపు మాత్రమే దీన్ని స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మనం పత్తి మొలవక ముందు స్ప్రే చేయాల్సిన మందు. ఖచ్చితంగా తేమ ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేయండి, లేకుంటే స్ప్రే చేసిన తర్వాత అయినా మీరు వాటర్ కట్టుకునేటట్టయితే చూసుకోండి. ఇది మనము పత్తి నాటిన 48 గంటలలోపు స్ప్రే చేయాల్సిన గడ్డి మందు అయితే కనుక. ఇంకా చాలా మంది రైతులు ఏమంటున్నారంటే మనకు పత్తి మలిచిన తర్వాత ఎలాంటి గడ్డి మందులు స్ప్రే చేసుకోవాలి, ఎప్పుడు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అంటా ఉన్నారు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనము పత్తి మలిచిన తర్వాత స్ప్రే చేసుకోవాలని చెప్పేసి గడ్డి మందులు చూసుకుంటే కనుక ఖచ్చితంగా ఒక 20 రోజుల దశ, అంటే పంట అనేది మనకు ఒక 20 రోజులు మాక్సిమం 18 నుంచి 20 రోజుల దశ ఉన్నప్పుడు మాత్రమే ఈ పత్తి మలిచిన తర్వాత గడ్డి మందులు స్ప్రే చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అప్పుడైతేనే మనకు మొక్క అనేది కొంచెం బలంగా ఉంటుంది కాబట్టి, వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతూ ఉంటుంది కాబట్టి మన గడ్డి మందులు స్ప్రే చేసినా కూడా కొంచెం తట్టుకొని నిలబడడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇవి ఈ గడ్డి మందుల వల్ల పంట పైన ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. కాకపోతే కొంచెం మొక్కల ఎదుగుదల అనేది లోపిస్తుంది. ఆటోమేటిక్గా తర్వాత మనము మరి న్యూట్రిషన్స్ ఆ విధంగా న్యూట్రియన్స్ కొంచెం ఎక్కువ ఇచ్చుకొని స్ప్రే చేస్తే కనుక ఆటోమేటిక్గా మళ్ళీ మొక్క గ్రోత్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. కాబట్టి మనం పత్తి మలిచిన తర్వాత గడ్డి మందులు స్ప్రే చేసుకోవాలనుకుంటే ఆకు మనకు గడ్డి వచ్చేసి మేజర్గా 2 నుంచి 3 ఆకుల దశలో మాత్రమే ఉండాలి. తుంగ గురించి అడుగుతున్నారు చాలా మంది రైతులు. తుంగ లేత దశలో ఉన్నప్పుడు మాత్రమే ఈ గడ్డి మందులు స్ప్రే చేస్తే మనకు తుంగ కూడా నశింపడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. మనకు ఆకు జాతి, గడ్డి జాతికి రెండింటికి సంబంధించి బెస్ట్ మందులు ఇవి వచ్చేసి. అవి చూసుకుంటే కనుక మనకు హిట్వీడ్, మనకు గోద్రేజ్ కంపెనీలో హిట్వీడ్ అని చెప్పేసి ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన మందే. అదేవిధంగా మనకు ఆకు జాతికి అయితే కనుక హిట్వీడు, గడ్డి జాతికి అయితే కనుక ఎజిల్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది. ఇది కూడా మనకు గడ్డి జాతికి సంబంధించింది, చాలా సమర్థవంతంగా నిర్మూలించడానికి చాలా ఎఫెక్టివ్ ఉపయోగపడుతుంది. ఇది మనం పత్తి మలిచిన తర్వాత స్ప్రే చేయాల్సిన మందులు. ఖచ్చితంగా ఈ మందులు స్ప్రే చేయాలంటే పత్తి పంట ఒక 20 రోజుల దశ ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేయండి. అప్పుడు కూడా మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇదేంటంటే హిట్వీడ్ ఒక 250 ml, తర్వాత ఎజిల్ ఒక 250 ml రెండింటి కాంబినేషన్లో తీసుకొని మీరు పత్తి నాటిన 20 రోజుల తర్వాత మనకు గడ్డి అనేది 2 నుంచి 3 ఆకుల దశలో ఉన్నప్పుడు మాత్రమే ఇవి స్ప్రే చేసుకోండి. కంప్లీట్గా మనము కామన్గా మందులు ఎలా స్ప్రే చేస్తామో అదేవిధంగా స్ప్రే చేయండి. మొత్తం భూమి మొత్తం తడిసే విధంగా తేమ ఉండాలి ఖచ్చితంగా, అది కూడా చూసుకోండి. తేమ ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేయండి. మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. మొక్క పైన కూడా ఎఫెక్ట్ పడకుండా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మనము హిట్వీడ్ ఎజిల్ 250 ml 250 ml కలిపి స్ప్రే చేసామంటే ఆకు జాతి, గడ్డి జాతి రెండు రకాల గడ్డిలు పూర్తిగా నశింపబడడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. నా ప్రిఫరెన్స్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా వీలైనంత వరకు ఈ గడ్డి మందులు వాడకపోవడమే చాలా వరకు బెటర్. ఎందుకంటే మన భూమి పై పొర అనేది చాలా వరకు గడ్డి మందులు స్ప్రే చేయడం వల్ల చాలా డ్యామేజ్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎక్కువ శాతం అంతర్సేద్యం చేయడం కానీ కూలీలతో తీయించుకోవడమే కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి, ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. అప్పుడైతే మనం చాలా వరకు భూమిని రక్షించుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి ఖచ్చితంగా గడ్డి మందులను అవాయిడ్ చేయడమే బెటర్. కాకపోతే కూలీలు కానీ, తర్వాత మనకి యంత్రసిద్ధం చేయడానికి ఎడ్లు కానీ ఇలాంటి దొరకలేదు, మనకి ఖర్చు ఎక్కువ అవుతుంది, గడ్డి ఎక్కువ పడింది అనుకున్న పక్షాన మాత్రమే ఈ మందులను అయితే స్ప్రే చేయండి. తక్కువ ఉంటే మాత్రం ఎక్కువ శాతం కూలీలతోనో లేకపోతే అంతర్సేద్యం చేసుకోవడము అవే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పేసి నేను ప్రతి ఒక్క రైతుకైతే తెలియజేస్తా ఉన్నాను. ఇవి మనము మొలక ముందు, పత్తి మొలవక ముందు, తర్వాత పత్తి మొలిచిన తర్వాత స్ప్రే చేసుకోవాల్సిన గడ్డి మందులు అయితే కనుక. అదేవిధంగా ఇంకొక ప్రధాన విషయం ఏంటంటే ఇప్పుడు మెయిన్ ప్రధానంగా మొదటి స్ప్రే ఎప్పుడు స్ప్రే చేయాలని చెప్పేసి చాలా మంది రైతులు అయితే అడుగుతా ఉన్నారు. మనకు మొదటి స్ప్రే పత్తిలో స్ప్రే చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా పత్తి నాటిన 20 రోజుల తర్వాత స్ప్రే చేయండి. ఈ గడ్డి మందు స్ప్రే చేశారంటే ఖచ్చితంగా ఒక 4 నుంచి 5 రోజుల తర్వాత మాత్రమే మొదటి స్ప్రే తీసుకోండి. మొదటి ఎరువులైనా సరే ఖచ్చితంగా మీరు ఈ గ్యాప్ అయితే ఇవ్వండి. మీరు గడ్డి మందు స్ప్రే చేసిన ఒక 4 నుంచి 5 రోజుల తర్వాత మాత్రమే స్ప్రేయింగ్ అయితే చేయండి. మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది.
గడ్డి లేదనుకుంటే 20 రోజులకే మీరు మొదటి దఫా స్ప్రే చేయండి. పత్తిలో మొదటి దఫా స్ప్రే వచ్చేసి 20 రోజులప్పుడు చేయండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. లేదు అంత లోపే ఏదైనా మంచి డిసీజ్ అనేది ఎక్కువ వచ్చింది అనుకోండి, 15 రోజుల తర్వాత కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్ని నా పంటలో అయినా సరే కొన్ని రకాల వేరే వేరే చోట్ల మా పక్క చుట్టుపక్కల పంటల్లో నేను చూసినా కూడా ఎక్కువ శాతం అనేది మనకు ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో పచ్చదోమ ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇది నేను మేజర్గా అబ్జర్వ్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ పచ్చదోమ ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లోన. పేనుబంక కూడా తక్కువే ఉంది కానీ పచ్చదోమ ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంది. కాబట్టి ఈ వాతావరణ పరిస్థితుల్లో పచ్చదోమకి పేనుబంకకి ఇప్పుడు ఎఫెక్టివ్గా పనిచేసే మందు ఫస్ట్ స్ప్రేలో ఇచ్చుకుంటే మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఫస్ట్ స్ప్రేలో మనకు మొక్కకు వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి ఒక బెస్ట్ మందు కలుపుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత సెకండ్ పెట్ సంబంధించింది కలుపుకొని స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. మొదటి స్ప్రేలో మీరు స్ప్రే చేయాలనుకుంటే మీకు ఒకవేళ పచ్చదోమ కానీ పేనుబంక కానీ ఎక్కువ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు మనకి ఇమిడాక్లోప్రిడ్ అని చెప్పేసి దొరుకుతుంది మనకు 17.8% SL ఫార్ములేషన్లో ఉంటుంది. ఇమిడాక్లోప్రిడ్ మనకి ఒక 100 ml ఎకరానికి అయితే తీసుకోండి, మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇదైతే మనకు పేనుబంక పైన, తర్వాత పచ్చదోమ పైన, తెల్లదోమ పైన, అన్ని రకాల రసం పీల్చి కీటకాల పైన ప్రభావవంతంగా పనిచేయడానికి ఇమిడాక్లోప్రిడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది మనకు. అంటే ఇప్పుడున్న మేజర్ ప్రాబ్లం బట్టి చాలా మంది మోనాస్పేట్ స్ప్రే చేయొచ్చు అంటుంటారు. మోనాస్పేట్ కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే మీకు ఈ పచ్చదోమ ఎఫెక్ట్ లేకుంటే మాత్రమే దాన్ని స్ప్రే చేయండి. పచ్చదోమ ఎఫెక్ట్ ఇలాంటి ఎఫెక్ట్ ఉందంటే ఇమిడాక్లోప్రిడ్ ఖచ్చితంగా వాడండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎకరానికి 100 ml వాడుకోవాల్సి ఉంటుంది మనకు. ఇమిడాక్లోప్రిడ్ 17.88% SL అంటే 17.8% SL ఫార్ములేషన్లో ఉండేది confidor అనమాట ఇది. ఇంకా వేరే రకాల కంపెనీలు ఉంటాయి, ఈ టెక్నికల్ చూసుకొని మీరు తీసుకోండి, ఒక 100 ml తీసుకోండి. దీంతో పాటు కాంబినేషన్ వేయాలనుకుంటే మీరు ఖచ్చితంగా మొక్క ఇప్పుడు మనకి 20 రోజుల దశలో వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెందాలి కాబట్టి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ మనకు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అంటే మనకు చాలా రకాలుగా బయట మార్కెట్లో దొరుకుతాయి మనకు. సాగరిక అని చెప్పేసి ఉంటుంది, ఇంకా చాలా రకాల సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అయితే దొరుకుతాయి. బయోవేటా కూడా తీసుకోవచ్చు, బయోవేటా కూడా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి సాగరిక అయితే కొంచెం రేట్ తక్కువ ఉంటుంది మనకు. కాబట్టి ఈ విధంగా తక్కువ రేట్లో దొరికేవి కొంచెం బెటర్గా ఉండేవి తీసుకోండి. సాగరిక అయితే వన్ ఆఫ్ the బాగుంటుంది ఇఫ్కో కంపెనీది. దాన్ని ఒక 250 ml ఈ ఇమిడాక్లోప్రిడ్ మనకు సూపర్ confidor, only confidor ఒక 100 ml కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. దీంతో పాటు ఒక కేజీ 999 కూడా కలుపుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. 999 కలుపుకొని కూడా స్ప్రే చేసుకోవచ్చు, మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. 999 అయితే మనకు మొక్క బలంగా రావడానికి, బ్రాంచెస్ బాగా రావడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒక 999 ఒక కేజీ కూడా కలుపుకొని స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మనం పత్తిలో మొదటి దఫా స్ప్రే చేయాల్సిన మందులు అయితే కనుక. లేదు మనకు పచ్చదోమ ఎఫెక్ట్ అలాంటివి ఏమి లేవు, తక్కువగానే ఉన్నాయని చెప్పేసి మీరు అనుకుంటే మీ పొలంలో గమనించండి, తక్కువ ఉన్నాయని చెప్పేసి అనుకుంటే మీరు మోనో ఆస్పేట్ కలిపి కూడా స్ప్రే చేసుకోవచ్చు. మోనో ఆస్పేట్ ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఖచ్చితంగా కలుపుకోండి, మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. 999 అనేది ఒకవేళ మీరు కలిపినా కలపకపోయినా నడుస్తుంది, కానీ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకంటే సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ కలపడం వల్ల ఏమంటే మనకు వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందుతుంది దానివల్ల. కాబట్టి ఇప్పుడు మనకు మెయిన్గా ఇప్పుడే కదా వేరు వ్యవస్థ అభివృద్ధి చెందాల్సింది మనకు. ఆ వేరు వ్యవస్థ అభివృద్ధి చెందితే కింద నుంచి మనకు సైడ్ బ్రాంచెస్ అనేవి బాగా వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి నుంచి మనం వేరు వ్యవస్థ పైన దృష్టి పెట్టుకొని ముందుకు వెళ్తా ఉంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మొదటి స్ప్రేలో నేను ప్రిఫర్ చేసేది కనుక పత్తి నాటిన 20 రోజుల తర్వాత ఇమిడాక్లోప్రిడ్, మనకు ఇమిడాక్లోప్రిడ్ అంటే confidor ఉంటుంది, 100 ml తీసుకొని దాంతోపాటు ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ మనకు సాగరిక అనేది ఒక 250 ml తీసుకోండి. దాంతోపాటు 999 కలపాలనుకుంటే కలుపుకోవచ్చు, మీ ఇష్టం, అది కలుపుకుంటే బాగుంటుంది, కలవకపోయినా నడుస్తుంది, ఏం కాదు. మేజర్గా వచ్చేసి సాగరిక ఒకటి, ఇమిడాక్లోప్రిడ్ confidor ఒకటి కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. లేదు ఎఫెక్ట్ లేదనుకుంటే మోనాస్పేట్ సాగరిక అయినా కలుపుకొని స్ప్రే చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మొదటి దఫా ఎరువులు ఎప్పుడు పెట్టాలని చెప్పేసి అంటా ఉన్నారు చాలామంది రైతులు. మొదటి దఫా ఎరువులు ఖచ్చితంగా వేయాలనుకుంటే కనుక మనము పత్తి నాటిన 20 రోజుల తర్వాత మాత్రమే మొదటి దఫా ఎరువులు అయితే పెట్టుకోండి. గడ్డి ఉందనుకుంటే కనుక ఖచ్చితంగా ఫస్ట్ అంతరసేద్యం చేయించి, లేకపోతే మనం గడ్డి మందులు స్ప్రే చేసి తర్వాత దాన్ని గడ్డి మొత్తం క్లీన్ చేసిన తర్వాతే మొదటి దఫా ఎరువులు అయితే పెట్టుకోండి. గడ్డి ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడు కూడా ఎరువులు అయితే ఖచ్చితంగా అడుగున ఎరువులు అయితే పెట్టకండి. పైన స్ప్రేయింగ్ చేసినా పర్వాలేదు కానీ అడుగున మాత్రం ఎరువులు ఎట్టి పరిస్థితుల్లో గడ్డి ఉన్నప్పుడు పెట్టకండి. పూర్తిగా క్లీన్ చేసిన తర్వాత మాత్రమే కూలీలతోనో లేకపోతే అంతర్సేద్యంతోనో గడ్డి మందులు స్ప్రే చేయడం వల్ల పూర్తిగా గడ్డి నశింపబోయిన తర్వాత మాత్రమే మీరు మొదటి దఫా ఎరువులు అయితే పెట్టుకోండి. మొదటి దఫా ఎరువులు పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా మొక్క నాటిన మనం పత్తి నాటిన 20 రోజుల తర్వాత ఎప్పుడైనా సరే మొదటి దఫా ఎరువులు అయితే పెట్టుకోవచ్చు. అప్పుడు మనం మొదటి దఫా ఎరువులు చూసుకుంటే కనుక మనము నత్రజని యూరియా అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మనకు యూరియా అనేది ఒక 30 కేజీల యూరియా అయితే తీసుకోండి మీరు. నత్రజని మనకు 46% రూపంలో దొరుకుతుంది యూరియా. దాన్ని నత్రజని ఇవ్వడం వల్ల ఏంటంటే మొక్క మనకు హెల్దీగా గ్రోత్ బాగా రావడానికి చాలా వరకు దోహదపడుతుంది. మనకు నత్రజని అనేది వాతావరణం ఒడిదుడుకుల నుంచి కూడా నత్రజని చాలా వరకు మొక్కకు కాపాడుతుంది. కాబట్టి ఖచ్చితంగా నత్రజని అనేది ఒక 30 కేజీలు నత్రజని తీసుకోండి. యూరియాని ఒక 30 కేజీలు తీసుకొని దాంతోపాటు ఏం చేస్తారంటే ఈ మనకు డిఏపి దొరుకుతుంది మనకు డయామినియం ఫాస్ఫేట్. దీంట్లో భాస్వరం కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మనకు భాస్వరం కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మొక్క గ్రోత్ బాగోవడానికి బలంగా రావడానికి చాలా వరకు దోహదపడుతుంది. కాబట్టి డిఏపి వేసుకోండి, ఒక 30 కేజీల డిఏపి తీసుకోండి. దాంతోపాటు 30 కేజీల యూరియా, ఈ రెండింటిని 60 కేజీలు ఒక ఎకరానికి ఈ రెండింటిని కలిపి మొదటి దఫా ఎరువులుగా మనం పత్తిలో పెట్టుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. లేదు కొన్ని చోట్ల వర్షాలు అధికంగా పడుతున్నాయని చెప్పేసి అనుకుంటే 20-20-13 కూడా పెట్టుకోవచ్చు. దాంట్లో మనకు సల్ఫర్ కంటెంట్ ఒక 13% ఉంటుంది కాబట్టి సల్ఫర్ వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి 20-20-13 అయినా మొదటి దఫా ఎరువుగా పెట్టుకోవచ్చు. 20-20-13 అయినా కనుక ఎకరానికి వచ్చేసి 30 కేజీలు నత్రజని ఒక 30 కేజీలు, యూరియాకు 30 కేజీలు, ఈ రెండింటి కాంబినేషన్లో ఒక ఎకరానికి 60 కేజీలు మొదటి దఫా ఎరువులు పెట్టుకోండి, సరిపోతాయి. అంతకు మించి ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. ఎక్కువ పెట్టినా కూడా మొక్క తీసుకునే స్థితిలో ఉండదు, ఎందుకంటే చిన్న మొక్కే కాబట్టి ఇంత ఎరువులు పెట్టుకుంటే మీరు సరిపోతుంది. ఇది మనం పత్తిలో మొదటి దఫా ఎరువులు పెట్టుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక. తర్వాత వచ్చేసి ఏంటంటే మనకు 30 రోజుల తర్వాత మనము <clears throat> ఖచ్చితంగా మళ్ళీ సెకండ్ స్ప్రే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఖచ్చితంగా 30 రోజుల తర్వాత మనం సెకండ్ స్ప్రే తీసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మనకు కొత్త మందు ఈ సంవత్సరం నేను మీకు పరిచయం చేయబోతున్నాను. లైకా అని చెప్పేసి ఒక మందు అయితే ఉంది మనకు. ఈ లైకా అనేది ఏంటంటే మనకు పత్తి నాటిన 30 రోజుల తర్వాత సెకండ్ స్ప్రేగా చేసుకుంటే మనకు ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే పత్తి మనకు 30 నుంచి 60 రోజుల దశ అనేది చాలా ప్రధానమైన దశ మనకు. అప్పుడే మనము చెట్టుని పెంచుకోవడం కానీ సైడ్ బ్రాంచెస్ రావడం కానీ ఈ ఒక్క రెండో నెలలోనే మనకు జరుగుతూ ఉంటుంది. కాబట్టి అప్పుడు మనం ప్రధాన స్ప్రేయింగ్స్ అయితే చేయాల్సి ఉంటుంది. కాబట్టి దాంట్లో మనకు కొత్త మందుగా మనకు లైకా అని చెప్పేసి ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు దాని యొక్క రిజల్ట్ కూడా నేను స్ప్రే చేస్తాను, దాని యొక్క రిజల్ట్ చూపిస్తాను. చూపించిన తర్వాత మాత్రమే మీరు దాన్ని వాడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. ఎందుకంటే గత సంవత్సరం మనము చాలా రకాల మందులు చెప్పాము, ఆ మందులు వాడిన రైతులకు తెలుసు మనం ఏ విధంగా ఏదైనా సరే జెన్యున్గా రైతుకి ఖచ్చితంగా అది వర్తబుల్ అని చెప్పేసి అనుకుంటే మాత్రమే నేను చెప్తాను. ఏ విధంగా రైతును మనం 1% కూడా ఎప్పుడు నష్టపరిచే విధానం మన దగ్గర లేదు. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పినట్టు మందులు వాడండి, మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లైక్ అని చెప్పేసి ఏంటంటే మనకు అన్ని రకాల రసం పీల్చు కీటకాలపై సమర్థవంతంగా పనిచేస్తుంది. పచ్చిదోమైనా సరే, తెల్లదోమైనా సరే, ఎర్రనల్లి అయినా సరే, పేనుబంక అయినా సరే, అన్ని రకాల రసం పీల్చు కీటకాలపై ప్రభావవంతంగా పనిచేస్తుంది. దాంతోపాటు గ్రోత్ బాగా వస్తుంది. మొక్క సైడ్ బ్రాంచెస్ అనేవి బాగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. అది స్ప్రే చేసిన తర్వాత దాని యొక్క రిజల్ట్ మీకు తెలుస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మనకు లైక్ అనే మందు చూసుకుంటే కనుక. కాబట్టి దాన్ని 30 రోజుల తర్వాత స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది. నేను స్ప్రే చేస్తున్నప్పుడు దాని యొక్క డీటెయిల్స్ అప్పుడు మీకు కంప్లీట్గా అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇది మనం మొదటి 30 రోజుల్లో పత్తిలో చేయాల్సిన యాజమాన్య పద్ధతులు అయితే కనుక. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.